అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఉదయపు సూర్యకిరణాలతో ధర్మకి వెన్నెలకి మెలకు వచ్చింది. తను వెన్నెల ఒడిలో నిద్రపోయిన విషయం గుర్తొచ్చి కంగారుగా పైకి లేచి నిలబడ్డాడు ధర్మ. వెన్నెల ఏం మాట్లాడకుండా టెర్రస్ మీద నుంచి గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. కాసేపటికి ధర్మ ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. తన మనుషులు అక్కడే కూర్చుని ఉన్నారు. ఎప్పుడూ గందరగోళంగా ఉండే ఇల్లు ప్రశాంతంగా ఉండేసరికి ధర్మ ఆశ్చర్యపోతూ దగ్గరికొచ్చి నిలబడ్డాడు. ఏంట్రా అంత సైలెంట్గా ఉన్నారు? ఏం లేదన్నా, ఈ దందా ఎలా నడిపించాలా అని. అబ్బో పర్లేదే, దారిలో పడ్డారు. ఇంతలో వెన్నెల కిందికొచ్చింది. అందరూ ఒకేసారి తన వైపు చూశారు. హో సారీ, లేట్ అయింది, ఒక్క పది నిమిషాలు ఆగండి, టిఫిన్ రెడీ చేస్తాను అంటుంది. అయ్యో వదినా పర్లేదులే, మేం వెయిట్ చేస్తాం అంటాడు ఒకడు. అవును వదినా, వెయిట్ చేస్తాంలే, మాకు కంగారేం లేదు, ముందు ధర్మన్నకి పెట్టు అంటాడు గ్యాంగ్లో ఇంకొకడు. వదినా నన్ను హెల్ప్ చేయమంటావా? రే నోరు మూసుకొని కూర్చోండి, మా వదినమ్మకి నేనే హెల్ప్ చేస్తాను అంటాడు రాజు. అప్పటి వరకు వెన్నెలా వెన్నెలా అని పిలిచిన అందరూ వదినా వదినా అంటూ పిలుస్తుంటే ఏం అర్థం కాక ధర్మ వైపు చూసింది. అతనికి షాకింగ్గానే ఉంది. ఈ వెధవలు కానీ రాత్రి మా ఇద్దరిని చూసారా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు మనసులోనే ధర్మ. వెన్నెల ఏమనుకుంటుందో అన్న డౌట్తో పక్కకి తిరిగి తన వైపు చూశాడు. అదే సమయంలో వెన్నెల కూడా అతని వైపు చూసింది. తన మొహంలో ప్రశ్న ధర్మకి అర్థమైనా సమాధానం మాత్రం తెలీదు. ఏంటి వదినా, రా నేను హెల్ప్ చేస్తాను. పర్లేదు రాజు, నేను చేస్తాలే అంటుంది వెన్నెల. భలే దానివి, నీకింతమంది మరిదిలుండగా నిన్నొక్కదాన్ని కష్టపడనిస్తామా చెప్పు, రా వదినా అని రాజు తన చెయ్యి పట్టుకుని కిచెన్లోకి లాక్కెళ్ళాడు. డౌటే లేదు, వీళ్ళు నైట్ టెర్రస్ మీదకి వచ్చుంటారు. ఆ విషయం నన్ను డైరెక్ట్గా అడగకుండా ఇలా సెటైర్లు వేస్తున్నారు ఎదవలు. పాపం వెన్నెల ఎంత ఇబ్బంది పడుతుందో ఏమిటో అనుకుంటూ ఉంటాడు ధర్మ. కాసేపటికి టిఫిన్ రెడీ చేసి అందరికీ వడ్డించింది. ధర్మకి ఫోన్ రావటంతో సగం తిని లేవబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపింది. ఇలా సగం సగం తిని లేవకూడదు అంటుంది. ఇంపార్టెంట్ కాల్ వెన్నెల. ధర్మ చేతిలో ఫోన్ లాక్కొని లిఫ్ట్ చేసి టిఫిన్ చేస్తున్నారు, ఒక పది నిమిషాలు ఆగి ఫోన్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ధర్మ తన వైపే చూస్తున్నాడు. ముందు తిండి, ఆ తర్వాతే పని. పని చేయటానికి శక్తి కావాలి కదా అంటుంది. అది కాదు వెన్నెల అన్నా, వదినమ్మ అంత ప్రేమగా చెప్తుంటే వాదిస్తావెందుకు? ఎలాగో వదిన చెప్పింది కదా టిఫిన్ చేశాక మాట్లాడతాడని, వాళ్ళు వెయిట్ చేస్తారులే, నువ్వు తిను అంటాడు రాజు. రేయ్ అసలేమైంది మీకు? ఉదయం నుంచి వదినా వదినా అని భజన చేస్తున్నారు. నీకు మరదలైతే మాకు వదినే కదా అన్నా, అందుకే వదినా అని పిలుస్తున్నాం.
తను నా మరదలు కాదు కదా. నీకు మరదలు కాకపోవచ్చు కానీ మాకు మాత్రం వదినే. వదినా చట్నీ వెయ్యి. రేయ్, పేరు పెట్టి పిలవండి. వదిన అంటే అందరూ ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? మా ధర్మన్న పెళ్ళాం అనుకుంటారు. ధర్మ కంగారుగా వెన్నెల వైపు చూశాడు. తను నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. రేయ్, ఏంటా మాటలు? తనేమనుకుంటుంది? వదిన ఏమీ అనుకోవటం లేదులే, నువ్వే అరుస్తున్నావు. దొరా, నాకు కోపం తెప్పించకండి. అన్నా, మీ ఇద్దరి జంట చాలా బాగుందన్నా. వెన్నెల కూడా మంచి అమ్మాయి, మాకు బాగా నచ్చింది. రేయ్, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? ఆశ్రయం కోరి వచ్చిన అమ్మాయి గురించి ఇలా మాట్లాడడం తప్పు. వెన్నెలెప్పుడైనా ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు. ఉన్నన్ని రోజులు తనని ప్రశాంతంగా ఉండనివ్వండి అని కోపంగా చేయి కడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధర్మ. వెన్నెల కిచెన్లో ఉండే అన్నీ వింటుంది. ధర్మ అన్న ఆఖరి మాటే తన మనసుని ముళ్ళులా గుచ్చుతుంది. అవును, ధర్మ చెప్పింది నిజమే కదా. నేనెప్పుడైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఆ విషయం నాకు ముందే తెలిసినా కూడా ఆ మాట నా మనసుకి ఎందుకింత బాధని కలిగిస్తుంది? నాలుగు రోజుల పరిచయానికి ధర్మ మీద ఇంత ప్రేమని ఎలా పెంచుకున్నాను? లేదు, నేను పూర్తి చేయాల్సిన పని మిగిలిపోయింది. అది పూర్తయ్యే వరకు నేను నా మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇలా ఆలోచనలతో గదిలో కూర్చుంది వెన్నెల. ఇంతలో ఒక పెద్దావిడ లోపలికి వచ్చి తన ఎదురుగా నిలబడింది. వెన్నెల కంగారుగా పైకి లేచి ఆవిడ వైపు చూసింది. ఎవరమ్మా మీరు? ఈ కాలనీలోనే ఉంటాను. ఇప్పుడే ఊరు నుంచి వచ్చాను. ధర్మ మరదలొచ్చింది అని కాలనీలో చెప్పారు. చూసి వెళ్దామని ఇలా వచ్చేశాను. నీ పేరేంటమ్మా? వెన్నెల అంటుంది. వెన్నెల చక్కని పేరు. మా ధర్మకి ఈడు జోడు సరిపోతావులే. వెన్నెల స్మైల్ ఇచ్చి ఆవిడని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోమని చెప్పింది. ఆవిడ ఇల్లంతా పరిశీలిస్తూ కూర్చుంది. పర్లేదే, వచ్చి రాగానే ఇంటి రూపురేఖలు మార్చేశావంటే మా ధర్మని కూడా త్వరగానే మార్చేస్తావు. వెన్నెల మౌనంగా కూర్చుంది. చదువుకున్న కుర్రాడమ్మా, ఇలా రౌడీలా మారాడు. దానికి వాడు ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నాడో నాకు తెలుసు. ధర్మ మీకు బాగా తెలుసా బామ్మా అని అడుగుతుంది వెన్నెల. తెలుసు. వాడి పదేళ్ల వయసులో వాళ్ళమ్మ వాడిని తీసుకుని ఇక్కడికొచ్చింది. ఒక్కదాని కష్టంతోనే వాడిని చదివించింది. ధర్మ కూడా అంతే. వాళ్ళ అమ్మ కష్టాన్ని అర్థం చేసుకుని ఎలాంటి చెడు అలవాట్లకు లొంగకుండా పద్ధతిగా పెరిగాడు. కానీ ఏం లాభం, విధి వాడిని ఈ స్థితికి తీసుకువచ్చింది. బామ్మ, ధర్మని ఏదైనా ఉద్యోగం చూసుకోమని చెప్పొచ్చు కదా? నేను చాలాసార్లు చెప్పాను ఏదైనా ఉద్యోగం చూసుకోరా అని. కానీ ఏ చదువు తన జీవితాన్ని బాగు చేస్తుంది అనుకున్నాడో అదే చదువు వాళ్ళమ్మ చావుకి కారణమయ్యేసరికి వాడు దాన్ని పూర్తిగా వదిలేశాడు. వెన్నెల ఆలోచిస్తూ ఉంది. అవును, నీ గురించి ధర్మ గాని వాళ్ళమ్మ గాని నాకెప్పుడూ చెప్పనే లేదు. ఎటువైపు వరసమ్మా నువ్వు? చచ్చాను, ఇప్పుడేం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది వెన్నెల. ఏంటమ్మా మాట్లాడవు?
అది దూరపు చుట్టానండి అంటుంది. అవునా, సరేలే, మా ధర్మాన్ని జాగ్రత్తగా చూసుకో తల్లి, వెళ్ళొస్తాను. సరే బామ్మ. ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెన్నెల మనసంతా గందరగోళంగా మారింది. ఎంత వద్దనుకున్నా తన మనసు ధర్మ సాన్నిహిత్యం కోరుకుంటుంది. తను ఆలోచనలో ఉండగా కింద ధర్మ మాటలు వినిపించటంతో తన ప్రమేయం లేకుండానే అటువైపు కదిలింది. కింద ధర్మ తన మనుషులతో సంతోషంగా మాట్లాడుతున్నాడు. వెన్నెల నెమ్మదిగా కిందికొచ్చింది. ఆ సేటు అమ్మ బంగారాన్ని ఇచ్చేశాడ్రా. అవునా అన్నా, ఇన్ని రోజులు ఎన్ని తిప్పలు పెట్టాడు, ఎక్కువ డబ్బులు ఇస్తానన్నా బెదిరించినా కూడా ఇవ్వను అన్నవాడు ఇంత సడన్గా మనసెందుకు మార్చుకున్నాడు? వాళ్ళ అమ్మాయి పెళ్ళికి ఈ బంగారం ఇద్దామని ఇప్పటి వరకు దాచాడంటరా. తీరా పెళ్లి కుదిరాక ఆ పిల్ల పాత బంగారం నాకొద్దు అందంట. అందుకే పిలిచి ఇచ్చేశాడు. సమయానికి నా చేతిలో డబ్బు కూడా ఉంది. పోనీలే అన్నా, అమ్మ బంగారం విడిపించాలి అన్న నీ కోరిక ఇన్నాళ్ళకి తీరింది. ఇదంతా వదిన మనింట్లో అడుగుపెట్టిన వేళ విశేషం. ధర్మ వెన్నెల వైపు చూశాడు. తను ధర్మనే చూస్తూ కనిపించింది. వెంటనే తల తిప్పుకొని అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. నగలు బీరువాలో పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు. వెన్నెల చూపులు తన మనసుని గుచ్చుతున్నట్టుగా అనిపిస్తుంది అతనికి. ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా డిస్టర్బ్ అవుతున్నాను? వెన్నెల చాలా మంచి అమ్మాయి. తను ఏ పరిస్థితిలో ఇక్కడికొచ్చిందో తెలీదు. తన అవసరాన్ని నేను అవకాశంగా తీసుకున్నాను అనుకోకూడదు. సాధ్యమైనంతగా తనకి దూరంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు ధర్మ. ఆ తర్వాత కట్ చేస్తే అప్పటి నుంచి ధర్మ తనకి సాధ్యమైనంత దూరంగా ఉంటూ పొడి పొడిగా మాట్లాడుతున్నాడు. తను దగ్గరికి వెళ్ళినా ఏదో ఒక పని పెట్టుకుని బయటికి వెళ్ళటం, ఇంటి పనుల కోసం పని మనిషిని పురమాయించటం చేశాడు. వెన్నెలకి అంతా అర్థమవుతూనే ఉన్నా ధర్మ తనతో అలా ముక్తసరిగా మాట్లాడటం తన మనసుకి బాధ కలిగిస్తుంది. రెండు రోజుల వరకు ధర్మ తనతో సరిగ్గా మాట్లాడనే లేదు. ఆ రోజు రాత్రందరూ భోజనాలు చేసి నిద్రపోతున్నారు. ధర్మ ఇంకా ఇంటికి రాకపోవడంతో వెన్నెల తన కోసం ఎదురు చూస్తూ బయటే నిలబడింది. కాసేపటికి అతని జీప్ ఇంటి ముందు ఆగేసరికి వెన్నెల సంతోషంగా దగ్గరికొచ్చింది. వెన్నెల, ఇంకా నిద్రపోలేదా? లేదు, నీ గురించే చూస్తున్నా, రా భోజనం చేద్దాం అంటుంది. నువ్వింకా తినలేదా? ఇప్పటి వరకు నా కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఏంటి? వెళ్ళి తినేసి పడుకో. మరి నువ్వు అంటుంది వెన్నెల. నేను బయటే తినవచ్చాను అని ధర్మ లోపలికి వెళ్ళిపోయాడు. వెన్నెల ఆలోచిస్తూనే లోపలికొచ్చి కూర్చుంది. ఈ పిల్లెందుకు నా మీద ఇంత ఇష్టాన్ని పెంచుకుంటుంది? అసలు తనెవరు? నాకెందుకు ఇంత దగ్గరవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు ధర్మ. ధర్మ అన్న వెన్నెల పిలుపు విని తలెత్తి చూశాడు. తను దగ్గరికి వచ్చి నిలబడి జ్యూస్ ధర్మ చేతికిచ్చింది.
నువ్వేమీ తినలేదని నాకు తెలుసు, కనీసం జ్యూసైనా తాగు అంటుంది. నీకెందుకు ఈ పనులన్నీ? మేమిన్నాళ్ళు ఒక పద్ధతిలో బ్రతికాం వెన్నెల, నువ్వు కొత్తగా వాటిని మార్చాలని చూడొద్దు. సడన్గా నువ్వు వెళ్ళిపోతే అందరూ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటాడు. వెన్నెల మౌనంగా ధర్మ పక్కనే కూర్చుంది. నాకు తెలుసు ధర్మ, కానీ నీ దగ్గర ఉన్న కొన్ని రోజులైనా నీ మనిషిగా బ్రతకాలనుంది అంటుంది. ధర్మ ఆశ్చర్యంగా వెన్నెల వైపు చూశాడు. ధర్మ చేతిని పట్టుకుని అతని కళ్ళల్లోకి చూసింది. ఆ దేవుడు నన్ను నీ దగ్గరికి ఎందుకు పంపించాడో నాకు తెలీదు, కానీ నిన్ను చూసిన మొదటి క్షణం నుండి చాలా దగ్గరవాడిలా అనిపించావు. మన పరిచయం నాలుగు రోజులే కావచ్చు, కానీ అది నాకు నాలుగు జన్మలతో సమానం. ఇంకా ఎన్ని రోజులు ఇక్కడుంటానో నాకు కూడా తెలీదు. ఉన్నన్ని రోజులు నన్ను నీ మనిషిగానే ఉండనివ్వు ధర్మ అంటుంది. అసలు నీ సమస్య ఏంటి వెన్నెల? పేరు చెప్పవు, ఊరు చెప్పవు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. నేనొక రౌడీనని తెలిసి కూడా అలా ఎలా ఆలోచిస్తున్నావు? నా ఆలోచనలో తప్పులేదు ధర్మ, ఉన్న కొన్ని రోజులైనా నీ ప్రేమని పొందాలనుకుంటున్నాను అంటుంది. వెన్నెల, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అసలు నీ సమస్య ఏంటో చెప్పు, మీ వాళ్ళెవరో చెప్పు, వాళ్ళతో మాట్లాడి నీ సమస్యని సాల్వ్ చేస్తాను అంటాడు. వెన్నెల ఏడుస్తూ ధర్మాని హత్తుకుంది. అతను షాక్తో అలానే ఉండిపోయాడు. నాకంటూ ఈ లోకంలో ఎవరు లేరు ధర్మ, ఉన్నది ఒక్కరే, అది నేను మనసారా ప్రేమించే నువ్వు మాత్రమే. ప్లీజ్ ధర్మ, నన్ను దూరం పెట్టకు. నీ మౌనాన్ని నేను భరించలేకపోతున్నాను. నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టం అని, నా కోసమే నన్ను దూరం పెడుతున్నావని. నాకు ఆ దూరం వద్దు, నువ్వే కావాలి అంటుంది. ధర్మ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని కన్నీళ్ళని తుడిచాడు. నువ్వెంత పెద్ద నిర్ణయం తీసుకున్నావో నీకు తెలియడం లేదు వెన్నెల. ఇది జీవితానికి సంబంధించింది. తొందరపాటు నిర్ణయాలు కరెక్ట్ కాదు అంటాడు. ఇది తొందరపాటు నిర్ణయం కాదు ధర్మ. ఆడపిల్ల మనసుని తనువుని ఒక్కరికి మాత్రమే ఇవ్వగలదు. అలాంటి నిర్ణయాన్ని తొందరపాటుగా తీసుకోను. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అంటుంది. ధర్మ అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. సరే, నీకిష్టం లేకపోతే నేను ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అంటుంది. వెన్నెల కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి బయటికి నడిచింది. ధర్మ తన చెయ్యి పట్టుకొని ఆపాడు. వెన్నెల వెనక్కి తిరిగి చూసింది. అతను మౌనంగానే ఉన్నాడు. కానీ అతని కళ్ళల్లో ప్రేమ వెన్నెల మనసును తాకింది. నవ్వుతూ ధర్మని హత్తుకుంది. ఈసారి అతనేమీ అభ్యంతరం చెప్పలేదు. తన కౌగిలి వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ తన చుట్టూ కౌగిలిని బిగించాడు. వెన్నెల ధర్మ కౌగిలి నుంచి దూరంగా జరిగి సిగ్గుపడుతూ అక్కడి నుంచి టెర్రస్ మీదకి పరిగెత్తింది. ధర్మ వెనక్కి వచ్చి తన పక్కన నిలబడ్డాడు. చంద్రుడు వెలుగు చూస్తూ నిలబడింది తను. వెన్నెల, నీ అసలు పేరేంటి? తను సమాధానం చెప్పకుండా తలదించుకుంది. ధర్మ తన చేయి పట్టుకున్నాడు. ఇప్పటి వరకు నువ్వు నీ గురించి ఏమీ చెప్పలేదు. ఇప్పుడైనా చెప్పు, ఎవరు నువ్వు?
నేనెవరన్నది ఇప్పటివరకు ఒక ప్రశ్నే ధర్మ. దానికి సమాధానం నీ రూపంలో నాకు ఎదురుపడింది. నేను నీదాన్ని. ఇంతకు మించి నన్ను ఏమీ అడగొద్దు అంటుంది. సరే, అడిగి నిన్ను ఇబ్బంది పెట్టను. నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు. కానీ నన్ను వదిలి వెళ్ళకు. నీ గతం ఏదైనా కానీ నాకు దాంతో సంబంధం లేదు. నువ్వెప్పటికీ నా వెన్నెలలానే నాతో ఉండాలి అంటాడు ధర్మ. వెన్నెల పక్కకు తిరిగి ధర్మ వైపు చూసింది. వారం రోజుల్లోనే తన మీద అంతులేని ప్రేమని పెంచుకున్నాడని తనకి అర్థమవుతుంది. ధర్మని హత్తుకొని తల నిమురుతుంది. మాట్లాడవేం వెన్నెల, నన్ను వదిలి వెళ్ళవు కదా అంటాడు. ధర్మ, లైఫ్ మనకి చాలామందిని పరిచయం చేస్తుంది. అందరూ మనతో ఉండిపోరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వాళ్ళు మన లైఫ్ నుండి వెళ్ళిపోతారు శాశ్వతంగా. అంత మాత్రాన మన లైఫ్ ఆగిపోకూడదు. ఏం మాట్లాడుతున్నావు వెన్నెలా? అంటే నా నుంచి దూరంగా వెళ్ళిపోతావా? ధర్మ గొంతులో ధ్వనించిన బాధ వెన్నెల మనసుని తూట్లు పొడుస్తున్నట్టుగా ఉంది. ఉబికి వస్తున్న కన్నింటిని బలవంతంగా ఆపి ధర్మ వైపు చూసింది. ఒకవేళ నేను కనిపించకుండా పోతే ఏం చేస్తావు ధర్మ? వెన్నెల, మామూలుగానే అడిగాను. ఏం చేస్తావు ధర్మ చెప్పు అని అడుగుతుంది. వెతుకుతాను, నువ్వు దొరికే వరకు, నా ప్రాణం పోయే వరకు అంటాడు ధర్మ. ఒక్కసారిగా ధర్మాన్ని హత్తుకుని ఏడుస్తుంది. ఏయ్, ఏమైంది వెన్నెలా? ఏం లేదు, నాకంటూ ఒక మనిషి ఉన్నాడు అన్న సంతోషంతో వస్తున్న కన్నీళ్ళవి అంటుంది. చూడు వెన్నెలా, నీలో కనిపించని బాధ ఉంది. అదేంటో నాకు చెప్పటం లేదు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నేనంటూ ఉండగా నీకెలాంటి కష్టం రానివ్వను. అర్థమైందా? అంటుంది. సరే వెళ్ళి పడుకో, చాలా లేట్ అయింది. నేనొకటి అడుగుతాను, కాదనవు కదా అని అంటుంది వెన్నెల. అడుగు, ఏం కావాలి అంటాడు ధర్మ. నేను నీ దగ్గరే పడుకోవచ్చా అని అడుగుతుంది. వెన్నెల, ప్లీజ్ ధర్మ, కాదనకు. సరే పద అంటాడు. వెన్నెల చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్లాడు. తనని బెడ్ మీద పడుకోమని చెప్పి ధర్మ సోఫాలో పడుకోబోతుంటే వెన్నెల అడ్డుపడింది. ఏమైంది? ఏమైందేంటి? నేను నీతో కలిసి పడుకోవాలి అనుకున్నాను, అంతేగాని ఇలా అయితే నేను నా రూమ్లోనే పడుకునేదాన్ని కదా అంటుంది వెన్నెల. అలా బాగోదు వెన్నెల, పెళ్ళి కాకుండా అంటాడు ధర్మ. మన మనసులు కలిసిన క్షణమే మనవు జరిగిపోయింది. ప్లీజ్ ధర్మ. సరే నీ ఇష్టం. నవ్వుతూ బెడ్ మీద పడుకున్నారు. వెన్నెల అతని గుండెల మీద తల అంచి గట్టిగా హత్తుకుంది. ఇద్దరికీ ఆ స్పర్శలో కోరిక కనిపించలేదు. ఒకరి కోసం ఒకరన్న ఆలోచన తప్ప. తల్లి ఒడిలో ఒదిగిన గువ్వు పిట్టలా ధర్మ గుండెల మీద సేద తీరుతుంది వెన్నెల.
తన తల నిమురుతూ కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు ధర్మ. వెన్నెల అది గమనించి కళ్ళు తెరిచి చూసింది. నన్ను క్షమించు ధర్మ, నేను చేస్తున్నది తప్పు అని నాకు తెలుసు. కానీ నాకు వేరే దారి లేదు. ఎవరి సహాయం అందని నిస్సహాయురాలు నేను. నేను అనుకున్నది సాధించడానికి నువ్వు నాకు కావాలి. స్వార్థంగా ఆలోచిస్తున్నానని నాకు తెలుసు. కానీ నా ప్రేమ నిజమే ధర్మ. మళ్ళీ జన్మంటూ ఉంటే జీవితాంతం నీతో కలిసి బ్రతికే అవకాశం ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అని మనసులోనే అనుకుంటూ ధర్మ నుదుటి మీద ముద్దు పెట్టి పక్కకు తిరిగి పడుకుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే వెన్నెల రెడీ అయ్యి కిచెన్లో వంట చేస్తూ ఉంది. కాఫీ కలిపి ధర్మ దగ్గరికి వచ్చేసరికి తను రెడీ అయ్యి అద్దం ముందు నిలబడి కనిపించాడు. దగ్గరికొచ్చి కప్పు టేబుల్ మీద పెట్టి రెండు చేతులు నడుం కాంచి నిలబడింది. ధర్మ తన వైపు చూశాడు. ఏంటి డ్రెస్సు? ఏం బాలేదా? అస్సలు బాలేదు, ఉండు చెప్తాను అని కబోర్డ్ ఓపెన్ చేసి ఒక డ్రెస్ తీసి ధర్మ చేతికి ఇచ్చింది. ఇది వేసుకో, అచ్చం సినిమా హీరోలా ఉంటావు అంటుంది. నేనేం హీరోని కాదు, విలన్ని అంటాడు ధర్మ. ప్రతి భార్యకి తన భర్తే హీరో, అలాగే నాకు నువ్వే హీరో. డ్రెస్ వేసుకొని త్వరగా కిందికి రా అలాగే అంటాడు. వెన్నెల నవ్వుతూ కిందికి వెళ్ళిపోయింది. రాజు మిగిలిన వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నారు. హో వచ్చేసారా, ఉండండి టిఫిన్ తీసుకొస్తాను. వదినా అన్నీ ఇక్కడ పెట్టేశానులే, ధర్మ అన్న వచ్చేసాకే తిందాం. సరే అంటుంది. కాసేపటికి ధర్మ రెడీ అయ్యి కిందికి వస్తూ కనిపించాడు. వెన్నెలతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. వైట్ షర్టులో ఎంత అందంగా ఉన్నాడంటే వెన్నెల కన్ను కొట్టి మరీ సూపర్ అని సైగ చేసింది. అందరూ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఓ అని గట్టిగా అరిచారు. వెన్నెల సిగ్గుపడుతూ కిచెన్లోకి పరిగెత్తింది. ధర్మ నవ్వుకుంటూ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. వదినగారు సిగ్గుపడింది చాలు గాని వచ్చి టిఫిన్ పెట్టండి, ఆకలేస్తుంది. వెన్నెల బయటికి వచ్చి అందరికీ టిఫిన్ వడ్డించి ధర్మ పక్కనే కూర్చుంది. తింటూ ఉండగా ధర్మ ఫోన్ రింగ్ అయింది. వెన్నెల వంక చూశాడు ధర్మ. తను ఫోన్ లాక్కుని లిఫ్ట్ చేసింది. ఏమయ్యా, ప్రశాంతంగా టిఫిన్ కూడా తిననివ్వరా? ఏంటి అంత కొంప మునిగే పనులు అంటుంది. నువ్వెవరమ్మా, ఇది ధర్మా నెంబరేనా అంటాడు అవతలి వ్యక్తి. హా ధర్మా నెంబరే, టిఫిన్ తింటున్నాడు, కాసేపు ఆగి ఫోన్ చేయండి. ఇంతకీ నువ్వెవరో చెప్పలేదు అని అడుగుతాడు అతను. హా ధర్మ పెళ్ళాన్ని, పెట్టవయ్యా ఫోను అని ఫోన్ కట్ చేసింది. ఫోన్ చేసిన వ్యక్తి అవాక్కయ్యాడు. వామ్మో పెంకి పిల్లలా ఉంది. ఎవరు సుబ్బు? ధర్మ వైఫ్ అనుకుంటా. ఫోన్ ఎత్తి మా ఆయన్ని టిఫిన్ కూడా చేయనివ్వరా అని తిట్టి ఫోన్ కట్ చేసింది.
పోనీ ఇంకెవరైనా? వద్దు, ఈ పనికి ధర్మానే కరెక్ట్. తనైతే మూడో కంటికి తెలియకుండా పని పూర్తి చేస్తాడు. ఓకే సుబ్బు, బట్ ఎలాంటి తేడా జరిగినా మేమంతా చాలా రిస్క్లో పడతాం. ఎలాంటి తేడా జరగదు. ధర్మ చాలా చురుకైన కుర్రాడు, నన్ను నమ్మండి. ఓకే. ఇంతలో అవతలి వ్యక్తి ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ మాట్లాడి సుబ్బు వైపు చూశాడు. సుబ్బు, నేను మళ్ళీ వచ్చి నిన్ను కలుస్తాను. ఆ ధర్మాని ఇప్పుడు రావద్దని చెప్పు. ఏమైంది భాను? తర్వాత చెప్తాను. పోనీ వివరాలు చెప్పేసి వెళ్ళు, ధర్మతో నేను పని పూర్తి చేయిస్తాను. వద్దు, చెప్పానుగా తర్వాత కలుస్తా అని. అతన్ని రావద్దని చెప్పేసేయ్. సరే అంటాడు సుబ్బు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది ఈ భానుమూర్తికి ఇంత హడావిడిగా ఉన్నాడు? ఏమోలే, ముందు ధర్మకి ఫోన్ చేయాలి. ఆ తర్వాత కట్ చేస్తే భానుమూర్తి కార్ ఒక హాస్పిటల్ ముందు ఆగింది. కార్ దిగి హడావిడిగా లోపలికొచ్చాడు. రిసెప్షన్లో డీటెయిల్స్ అడిగి ఒక రూమ్ దగ్గరికి వచ్చాడు. బెడ్ మీద గాయాలతో కూర్చున్నాడు ఒక యువకుడు. భరత్, ఏమైంది? యాక్సిడెంట్ ఎలా జరిగింది? ఏం లేదు, దాని గురించి ఆలోచిస్తూ డివైడర్కి గుద్దుకున్నా. చిన్న దెబ్బేలే. వివరాలేమైనా తెలిసాయా? లేదు భరత్, ఇక్కడ లోకల్ రౌడీకి తనని వెతికి పట్టుకోమని చెబుదామని వెళ్ళాను. ఈలోపు నీకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది, ఇలా వచ్చేశాను. బుద్ధుందా నీకు? ఈ విషయం ఇంకెవరూ ఇన్వాల్వ్ కాకూడదని చెప్పాను కదా. వారం రోజుల నుండి వెతుకుతూనే ఉన్నాం భరత్, తన ఆచూకీ తెలియలేదు, అందుకే అంటాడు. భాను, మనం ఎంత డేంజర్ జోన్లో ఉన్నామో నీకు అర్థం కావటం లేదు. ఈ ఇష్యూలో ఎంత తక్కువ మంది ఇన్వాల్వ్ అయితే అంత మంచిది. నువ్వు మన మనుషులు తప్ప బయటి వాళ్ళెవరిని ఇందులో ఇన్వాల్వ్ చేయకండి, అర్థమైందా? సరే భరత్, నేనే వెతుకుతాను, నువ్వు రెస్ట్ తీసుకో. భాను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. భరత్ కోపంతో ఊగిపోతున్నాడు. ఎక్కడున్నావే? నువ్వు నా చేతికి దొరికిన మరుక్షణం నిన్ను నామరూపాలు లేకుండా చేస్తాను అంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే వెన్నెల నిజంగానే ధర్మ లైఫ్లో ఒక వెన్నెలలా వెలుగులు తీసుకువచ్చింది. అప్పటి వరకు ఆడపిల్లల సహవాసం తెలియని అతనికి వెన్నెల సహవాసం ఒక కొత్త ప్రపంచాన్ని చూపించింది. మనిషి మారాడు, స్టైల్ మారింది. ఇదంతా వెన్నెల మహిమ అని కాలనీలో అందరికీ అర్థమవుతూనే ఉంది. అందరూ తమ కష్టాలు తీర్చే ధర్మని తమ బిడ్డగానే భావించారు. అంతవరకు కాలనీలో సమస్యలు తీర్చేవాడే కానీ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. కానీ ఇప్పుడు ఎవరు పలకరించినా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఒక్కసారిగా తన ప్రపంచం రంగులమయంగా మారిపోయింది. వెన్నెల ప్రేమని ఆస్వాదిస్తున్నాడే కానీ ఎప్పుడూ హద్దు దాటి ప్రవర్తించలేదు. వెన్నెల అన్నీ మర్చిపోయి ధర్మ ప్రేమలో ఆనందాన్ని పొందుతుంది. ఇద్దరు ఒకే గదిలో ఉంటున్నారు, కలిసే పడుకుంటున్నారు. మనసులతో ఏర్పడిన ఇద్దరి బంధం వాళ్ళకొక కొత్త హాయిని కలిగిస్తుంది.
పెళ్లి కాకుండా, శరీరాలు కలవకుండా మనసుతో చేస్తున్న వింత కాపురం వాళ్ళది. కానీ ఈ బంధం ఎన్నాళ్ళు కలిసి ఉంటుందో, వాళ్ళ ప్రేమ ఏ తీరానికి చేరుతుందో కాలమే నిర్ణయించాలి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.